దివ్య బలి పూజ పఠనములు తపస్సు కాలపు నాలుగవ వారము శుక్రవారము. మొదటి పఠనము సొలొమోను జ్ఞాన గ్రంథము రెండవ అధ్యాయము ఒకటవ వచనము మరియు పన్నెండు నుండి ఇరవై రెండు వచనములు. దుష్టులు మూర్ఖబుద్ధితో ఇట్లు తలంచిరి, మన జీవితము స్వల్పకాలికమైనది, శోకమయమైనది. మరణము ఆసన్నమైనప్పుడు ఎవడనూ తప్పించుకోజాలడు. మృత్యులోకము నుండి తిరిగి వచ్చిన వాడెవ్వడూ లేడు. నీతిమంతుడైన నరుని పీడను వదిలించుకొందము. ఉచ్చులు పన్ని అతనిని కూలద్రోయుదము. అతనికి మన కార్యములు గిట్టుటలేదు. మనము ధర్మశాస్త్రమును పూర్వాచారములను పాటించుటలేదని అతడు మనలను నిందించుచున్నాడు. తాను భగవంతుని అనుభవమునకు తెచ్చుకొనని, తాను దేవుని బిడ్డనని అతడు చెప్పుకొనుచున్నాడు. అతని పోకడలు మన భావములకు విరుద్ధముగానున్నవి. కావున అతనినెంత మాత్రము సహింపరాదు. అతడు ఇతరుల వంటి వాడు కాదు. వాని చేయిదములు చోద్యముగానున్నవి. అతని దృష్టిలో మనము చలామణి కాని నాణెముల వంటి వారము. మన కార్యములు అశుద్ధము వలె నింద్యములైనవి. పుణ్యపురుషులు ఆనందముతో మరణింతురని అతని వాదము. దేవుడు తనకు తండ్రి అని అతడు గొప్పలు చెప్పుకొనుచున్నాడు. అతని పలుకులు యథార్థమేమోనని పరిశీలింతము. అతని మరణమే తీరున ఉండునో చూతము. నీతిమంతుడు దేవుని కుమారుడవునేని దేవుడు అతని పక్షమున తీసుకొనుచు శత్రువుల బారి నుండి అతనిని కాపాడును. కనుక అతన్ని క్రూరముగా అవమానించి హింసించి పరీక్షకు గురి చేయుదము. అతని శాంత భావమేమిటో, సహన భావం ఎంత గొప్పదో పరీక్షించి చూతము. అతనిని నీచమైన చావుకు గురి చేయుదము. దేవుడే తనను రక్షించునని అతడు చెప్పుకొనుచున్నాడు కదా. దుష్టుల భావములు ఇట్లుండును. కాని వారు పొరపాటు చేసిరి. వారు తమ దుష్టత్వము వలననే మూర్ఖులైరి. కాని వారికి దేవుని మర్మములు తెలియవు. పవిత్రము నిర్మమునైన జీవితమునకు బహుమతి కలదని వారికి తెలియదు. ఇది ప్రభువు వాక్కు. సర్వేశ్వరునికి వందనములు. ప్రత్యుత్తర గీతము కీర్తన ముప్పై నాలుగు. అందరూ వేదన వలన గుండెలు పగిలిన వారికి ప్రభువు చేరువలోనే ఉండును. కాని ఆయన దుష్కార్యములు చేయువారిని ఎదిరించును. భూమి మీద నుండి వారి పేర్లు మాసిపోవునట్లు చేయును. నీతిమంతులు మొరపెట్టినచో ప్రభువు ఆలించును. సకల విపత్తుల నుండి వారిని కాపాడును. అందరూ వేదన వలన గుండెలు పగిలిన వారికి ప్రభువు చేరువలోనే ఉండును.
వేదన వలన గుండెలు పగిలిన వారికి ప్రభువు చేరువలోనే ఉండును. బాధ వలన ధైర్యమును కోల్పోయిన వారిని అతడు రక్షించును. పుణ్యపురుషుని చాలా ఆపదలు చుట్టుముట్టును, కాని ఆ విపత్తులన్నిటి నుండి ప్రభువు అతనిని రక్షించును. అందరూ వేదన వలన గుండెలు పగిలిన వారికి ప్రభువు చేరువలోనే ఉండును. ప్రభువు అతనిని సురక్షితముగా కాచి కాపాడును. అతని ఎముక ఒక్కటియు విరుగదు. ప్రభువే తన భక్తుల ప్రాణములను కాపాడును. ఆయనను శరణు వేరువాడు దండనను తప్పించుకుందురు. అందరూ వేదన వలన గుండెలు పగిలిన వారికి ప్రభువు చేరువలోనే ఉండును. సువిశేషమునకు ముందు వచనము. యోవేలు గ్రంథము రెండవ అధ్యాయము పన్నెండు పదమూడు వచనములు. ప్రభువు ఇట్లనుచున్నాడు, ఇప్పుడైనను మీరు పూర్ణ హృదయముతో నా చెంతకు మరలి రండు. నేను కరుణామయుడను దయామయుడను. సువిశేష పఠనము. పునీత యోహాను గారు రాసిన సువార్త ఏడవ అధ్యాయము ఒకటి రెండు వచనములు, పదవ వచనము మరియు ఇరవై ఐదు నుండి ముప్పై వచనములు. ఆ కాలములో యూదులు యేసును చంప యత్నించుచున్నందున ఆయన యూదయాలో సంచరింపక గలిలయలో పర్యటింపసాగెను. యూదుల పర్ణశాలల పండుగ దగ్గర పడుటచే ఆయన సోదరులు పండుగకు వెళ్ళిన పిదప ఆయన కూడా బహిరంగముగా కాక రహస్యముగా అచటికి వెళ్ళెను. యెరూషలేములో కొందరు ప్రజలు, వారు చంప యత్నించుచున్నది ఈయనను కాదా? ఇదిగో ఈయన ఇక్కడ బహిరంగముగా మాట్లాడుచున్నాడు. అయినను ఎవరునూ ఆయనను పల్లెత్తు మాట అనుటలేదు. ఈయన క్రీస్తు అని అధికారులు కూడా నిజముగా ఎరిగియుందురా? ఈయన ఎక్కడివాడో మనమెరుగుదుము, కాని క్రీస్తు వచ్చినప్పుడు ఆయన ఎక్కడి నుండి వచ్చునో ఎవరికీ తెలియదు అని పలికిరి. అప్పుడు యేసు దేవాలయమున బోధించుచు ఎలుగెత్తి, మీరు నన్ను ఎరుగుదురా? నేను ఎక్కడి నుండి వచ్చితినో మీకు తెలియునా? నేను స్వయముగా రాలేదు, నన్ను పంపినవాడు సత్యస్వరూపుడు. ఆయనను మీరు ఎరుగరు, నేను ఆయనను ఎరుగుదును. ఏలయన నేను ఆయన యొద్ద నుండి వచ్చియున్నాను, ఆయన నన్ను పంపెను అని చెప్పెను. వారు ఆయనను పట్టుకొన యత్నించిరి, కాని ఆయన గడియ ఇంకనూ రానందున ఎవడునూ ఆయనపై చేయి వేయలేదు. ఇది క్రీస్తు సువిశేషము. క్రీస్తువా మీకు స్తుతి కలుగునుగాక.